హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Please like subscribe చేసుకోండి. వీడియో చూసుకోండి. ఇంత గాలి వేస్తున్నారు చూడండి. ఈ గాలిలో కూడా మళ్ళీ ఎండ, ఇంత ఎండకి గాలికి మళ్ళీ దోగరే. ఈ దోగర వల్ల, దోగర అంటే మట్టి వస్తుంది కదా, అది ఈ దోగర వల్ల నిజంగా అస్సలు ముక్కు నాకైతే నాకు ఎలర్జీ ఉందండి. ముక్కులు అస్సలు పని చేయట్లేదు. రాత్రి నుంచి దుమ్ము స్టార్ట్ అయిన కాడి నుంచి నాకు రొంప జ్వరము. వీళ్ళకమ్మ పని అయిపోవాలి, కానీ బయటికి వెళ్ళడం తప్పదు. మాకు లాంటి వాళ్ళకి ఏం చేయాలో తప్పదు కూడా. ఎంత పని చేసినా మళ్ళీ దుమ్ములోకి దొగరలోకి చూడండి ఎంత అంటే ఎంత దారుణంగా ఉందో. ఈ ఎండలోకి రాలేకపోతున్నాం. అలాగని అసలు బయటికి రాకూడదు అనుకున్నా, కానీ చెత్త పాడేయడానికి ఎలాగూ రావడం తప్పట్లేదు. కానీ చాలా అంటే చాలా కష్టం అండి దోగర వచ్చినప్పుడు. ఎంత కష్టం అంటే నిజంగా ఊపిరి కూడా ఆడట్లేదు నాకైతే. చాలా అంటే చాలా నీరసంగా ఉంది, కానీ తట్టుకోలేక చెప్పినా వాళ్ళకి వాళ్ళ పని అయిపోవాలి తప్ప మనం ఎలా పోయినా పర్లేదు. ఏం చేస్తాం, ఏమి చేయలేం కదా. సరే అండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నిజంగా చాలా అంటే చాలా ఎండ అండి. వేడి కూడా అగ్గిలా వస్తుంది నిజంగా గాలి. Thank you అండి. ఈ వీడియో చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.